Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes app. Dear friends, మనం 8th క్లాస్లో చాలా ఇంపార్టెంట్ లెసన్ ఆతిథ్యం. మరి ఈ యొక్క ఆతిథ్యం పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఇతివృత్తాలు వరుసగా అని అడుగుతాడు. ప్రక్రియ అడిగితే ఇతిహాస ప్రక్రియ, ఇతివృత్తం అడిగితే అతిథి మర్యాద, అంటే ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళని ఏ విధంగా గౌరవించాలనే విధానాన్ని విద్యార్థులకు తెలియచేయడమే ప్రస్తుత పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆతిథ్యం పాఠ్యభాగం పేరు ఆతిథ్యం, ప్రక్రియ ఇతివృత్తాలు మనం చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ చదవండి ఆలోచించి చెప్పండి అనే దాంట్లో ఒక గొప్ప పద్యాన్ని మనం చూడొచ్చు. పక్కి అప్పలనర్సి రాసిన కుమార శతకంలో ఈ పద్యాన్ని చూద్దాం ఒకసారి. దీనుండైనను శత్రువుడైనను శరణనుచు వేడునప్పుడు ప్రియత అమ్మానవుని కోర్కెదీర్చిన వాని సుజనుడండ్రు బుధులు వసుధ కుమారా. బుధులు అంటే గొప్పవారు, వసుధ అంటే భూమి. ఆ భూమి మీద గొప్పవారు ఎవరిని సుజనుడండ్రు అని అంటే ఎవరైతే మనల్ని శరణు కోరొస్తారో వారిని మనం క్షమించి వాళ్ళకి సాయం చేస్తే, వారికి సహాయం చేసినట్లయితే వాళ్ళనే గొప్పవారుగా కొనియాడుతారని చెప్పి పక్కి అప్పలనరసయ్య కుమార శతకంలో చెప్పడం జరిగింది. మరి ఈ పాఠ్యభాగము ఇక్కడ ప్రక్రియ అడిగితే ఇతిహాస ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. ఇతిహాసం అనగా ఇది ఎలా జరిగిందని చెప్పేదాన్ని ఇతిహాసం అంటారు. ఇతిహాసంలో కథా కథనానికి ప్రాధాన్యత ఉన్నట్టుగా మనకు తెలుసు. మరి ఇతిహాసాలు గ్రంథస్థం కాకముందు ఆశు రూపంలో ఉండేవి. మరి ఇక్కడ డెఫినెట్లీ ఖచ్చితంగా మంచి బిట్ ఏంటంటే కథాకథనానికి ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రక్రియ ఏదని అడుగుతాడు ఇతిహాసం. మన తెలుగులో లభిస్తున్న గొప్ప ఇతిహాసాలు ఏమని అడిగితే రామాయణ మహాభారతాలు. ప్రస్తుత పాఠ్యభాగము ఆతిథ్యం అనే పాఠ్యభాగము తిక్కన రాసిన ఆంధ్ర మహాభారతంలోని మనం చూసినట్లయితే శాంతి పర్వంలోని చూడండి ఇక్కడ ఇచ్చాడు, శాంతి పర్వంలోని తృతీయాశ్వాసం నుండి గ్రహించబడింది కాబట్టి ఆంధ్ర మహాభారతం అనేది ఒక ఇతిహాసం కాబట్టి ప్రస్తుత పాఠ్యభాగం ఇతిహాస ప్రక్రియగా మనం గమనించాలి. మరి ఆతిథ్యం పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతిథి దేవోభవ అని అంటారు. ఎవరైతే ఇంటికి వస్తారో వారికి అతిథి మర్యాదలు చేయాలి, గౌరవాన్ని నేర్పాలి. ఆ విధంగా విద్యార్థుల్ని ప్రేరేపించడము, వారికి మంచి బుద్ధులు నేర్పించడం కోసమే ఈ యొక్క పాఠ్యభాగాన్ని మనకి అందించడం జరిగింది. మరి ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఆతిథ్యం పాఠ్యభాగంలో ధర్మసూత్రాలు ఉన్నాయి. ఈ ధర్మసూత్రాలని భీష్మ పితామహుడు ఉన్నాడు కదా, ఈ భీష్ముడు ధర్మరాజుకి చెప్పాడు. ఎలా చెప్పాడని అడిగితే, మనల్ని ఎవరైనా కూడా శరణు కోరి వస్తే వారికి సహాయం చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందో ఈ యొక్క భీష్మ పితామహుడు ఎవరికి చెప్పాడమ్మా అని అడిగితే ధర్మరాజుకి చెప్పాడు. అయితే అందులో కథ కూడా భీష్మ పితామహుడు చెప్తాడు. ఆ కథ అంతకుముందు ఈ కథని ఎవరెవరికి చెప్పారని అడిగితే రాక్షసరాజు అయినటువంటి రాక్షసుల యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యులు ఉన్నారు కదా, ఈ రాక్షస గురువు శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుడు ఒక రాజుకు చెప్తాడు, ముచుకుందుడు అనేటటువంటి రాజుకు చెప్తాడు. చూడండి, ఏదమ్మా ముచుకుందుడు. ఇక్కడ బిట్లు ఎలా ఫ్రేమ్ అవుతున్నాయో చూద్దాం. ముచుకుందుడు అనే రాజుకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గమనించండి, ఆతిథ్యం పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఇతివృత్తాల వరుసగా అడిగితే, ప్రక్రియ అడిగినట్లయితే ఇతిహాస ప్రక్రియ, ఇతివృత్తం అడిగినట్లయితే అతిథి మర్యాద, అతిథి గౌరవం ఇతివృత్తంగా మీరు గుర్తుంచుకోండి. మరి ఇందులో ధర్మసూత్రాలు ఎవరెవరికి చెప్పారంటే భీష్మ పితామహుడు ధర్మరాజుకి చెప్పాడు. మరి భీష్మ పితామహుడు చెప్పినటువంటి ఈ యొక్క ధర్మసూత్రాలు అంతకుముందు ఆ కథను ఎవరెవరికి చెప్పారని అడుగుతాడు. శుక్రాచార్యుడు ముచుకుందుడు అనే రాజుకు చెప్పాడు. ఏంటి ఇందులో కథ అమ్మ అని అడిగితే, ఒక వేటగాడు వేటకు వెళ్తాడు. వేటకు వెళ్ళి ఒక పక్షిని వేటాడుతాడు. ఆ పక్షిని తను ఒక కర్రకు తగిలించుకొని వస్తూ ఉంటాడు. వస్తూ ఉన్న సమయంలో పెద్ద గాలివాన సంభవిస్తుంది. ఆ గాలివానలో ఆయన చిక్కుకుపోతాడు. ఆ సమయంలో ఆ వానలో తడిచి ముద్దైనటువంటి ఆ శరీరంతో ఉన్నటువంటి ఆ యొక్క వేటగాడు గజగజ వణుకుతూ ఒక చెట్టు కింద ఉంటాడు, తలదాచుకుంటాడు. ఆ చెట్టు త్వరలో ఉన్నటువంటి ఒక పావురము ఆ మర్యాద చేస్తుంది, ఆతిథ్యం ఇస్తుంది. ఆ యొక్క విశేషాంశాలే ఈ పాఠ్యభాగంలో మనకి తిక్కన తెలియచేయడం జరిగింది. ఆతిథ్యం పాఠ్యభాగం యొక్క కవి పరిచయాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆతిథ్యం పాఠ్యభాగం యొక్క కవి పరిచయం చూసినట్లయితే గమనించండి ఒకసారి. తిక్కన కవి తిక్కన. తిక్కన యొక్క కాలం అందరికీ తెలుసు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు. 13వ శతాబ్దం తిక్కన. మరి తిక్కన యొక్క బిరుదులేవమ్మా అని అడిగితే కవి బ్రహ్మ, కవి బ్రహ్మ, అలాగే ఉభయ కవి మిత్రుడుగా మనం గుర్తించుకోవాలి. ఉభయ కవి మిత్రుడు, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అయినటువంటి తిక్కన యొక్క తల్లిదండ్రులు ఎవరని అడుగుతాడు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొమ్మన అమ్మన, అమ్మనాంబ. చూడండి, తల్లి అయితే అమ్మనాంబ, అమ్మనాంబ కొమ్మన దంపతులకు జన్మించాడు తిక్కన. తల్లిదండ్రులు అడిగితే మరి తిక్కన ఎవరి యొక్క ఆస్థాన కవి అమ్మ అని అడిగితే మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి. మనుమసిద్ధి నెల్లూరును పాలించిన మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి మరియు మంత్రి తిక్కన. మరి తిక్కన యొక్క బిరుదులు చెప్పాం, తిక్కన యొక్క తల్లిదండ్రులు, తిక్కన యొక్క రాజు చెప్పుకోవడం జరిగింది. మరి తిక్కన యొక్క రచనలు ఏమమ్మని అడిగితే ఆయన తొలి రచన నిర్వచనోత్తర రామాయణం. ఏంటి సార్? నిర్వచనోత్తర రామాయణంగా మనం మాట్లాడొచ్చు. అలాగే రెండో రచన ఆంధ్ర మహాభారతంగా మనం చెప్పొచ్చు, ఆంధ్ర మహాభారతం. అయితే ఇక్కడ నిర్వచనోత్తర రామాయణం తొలి రచన. ఈ తొలి రచనను ఈయన తన రాజుగారు అయినటువంటి మనుమసిద్ధికి అంకితం చేస్తున్నారు.
ఆంధ్ర మహాభారతం. ఈ ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులో కవిత్రయం రాశారు. నన్నయ్య, తిక్కన, ఎర్రనని మనకు తెలుసు. నన్నయ్య 2.5 పర్వాలు రాసి మరణించాడు. ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలో సగభాగం రాసి మరణించాడు. ఆయన మరణించిన తర్వాత తిక్కన 13వ శతాబ్దంలో మళ్ళీ ఆంధ్ర మహాభారతాన్ని ప్రారంభించాడు. కానీ అరణ్య పర్వ శేషభాగాన్ని విడిచిపెట్టాడు తిక్కన. తిక్కన విరాట పర్వాన్ని మొదలుకొని 4వ పర్వమైనటువంటి విరాట పర్వాన్ని మొదలుకొని 18వ పర్వమైనటువంటి స్వర్గారోహణ పర్వం వరకు ఆంధ్ర మహాభారతంలో 15 పర్వాలు రాసున్నాడు తిక్కన. 15 పర్వాలు రాసున్నాడు తిక్కన. ఈ 15 పర్వాల భారతాన్ని తిక్కన ఎవరికి అంకితం చేశాడమ్మా అని అడిగితే హరిహరనాథుడికి అంకితం చేస్తున్నాడు. హరిహరనాథుడు అంటే ఇక్కడ మనిషి కాదు, ఇది ఒక దైవం. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. విష్ణు రూపాయ నమశివాయ అంటూ, ఎందుకంటే మత సామరస్యాన్ని పాటించిన తొలి కవిగా తిక్కన్న ఎందుకు చెప్తారంటే ఆ రోజుల్లో శైవులకి వైష్ణవులకి పడేది కాదు. తిట్టుకునేవారు, కొట్టుకునేవారు, అవసరమైతే చంపుకునేవారు. అలాంటి సమయంలో మత సామరస్యం విష్ణు రూపాయ నమశివాయ, ఒరే బాబు విష్ణువే శివుడు, శివుడే విష్ణువు, మీరెందుకు తన్నుకు చేస్తారని చెప్పి విష్ణు రూపాయ నమశివాయ అంటూ తిక్కన తన భారతాన్ని హరిహరనాథుడికి అంకితం చేయడం జరిగింది. మరి ఈ ఆతిథ్యం పాఠ్యభాగం కోసం మనం మాట్లాడినట్లయితే ఈ ప్రస్తుత పాఠ్యభాగము మనం చూసినట్లయితే ఆంధ్ర మహాభారతంలోని శాంతి పర్వం గమనించండి. ఏ పర్వం సార్? శాంతి పర్వంలోని తృతీయాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. తృతీయాశ్వాసం చాలా ఇంపార్టెంట్ సార్. ఈ పాయింట్ ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. ఇది మనం కవి పరిచయంలో మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పాఠ్యాంశంలోకి ఒకసారి వెళ్దాం. అతిథి మర్యాద లేదా ఆతిథ్యం పాఠ్యభాగం యొక్క పాఠ్యాంశం.